ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణానా గణపతాయనం గణేశాయనం లక్ష్మీదోతాయనం సరస్వతాయనం శివపార్వతులయనం లక్ష్మీ నరసింహనం ఆంజనేయనం వల్లమైన కాశేశ్వరాయ నమః. నమో నారాయణ నమో వెంకటేశ్వర శ్రీమన్నారాయణ శ్రీ విష్ణుమూర్తాయ నమః. ఓం శ్రీ వారాహి దేవి శ్రీ లలితాదేవి మాతాకి శ్రీ ధనలక్ష్మి ధాన్యలక్ష్మి మహాలక్ష్మి సర్వలక్ష్మ్యాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ భగవతే వాసుదేవాయ నమః. శ్రీ విష్ణుమూర్తాయ నమః. ఓం శ్రీ హర హర మహాదేవ్ శంభో శంకర శివపార్వతులయ నమః. అన్నపూర్ణేశ్వరి మహాశక్తి మహాచండి మహాకాళి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం వారాహి మంత్రాన్ని చెప్పుకుందాం. ఈరోజు వారాహి మంత్రం శత్రువు పీడలు, శత్రువు బాధలు తొలగిపోయే అతి శక్తివంతమైన మంత్రాన్ని మనం ఈరోజు చెప్పుకుందాం. శత్రువులను తరిమి తరిమి కొట్టే శ్రీ వారాహిదేవి మంత్రాన్ని మనం జోలికి రా రావాలంటేనే వాళ్ళ గుండెల్లో గుబులు పుట్టాలి, లేచి భయపడతారు. వాళ్ళు మన జోలికి రావాలంటేనే వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తినట్టుగా గుబులు గుబులుగా వాళ్ళకు అట్లా ఉంటుంది. వారాహిదేవి అతి శక్తివంతమైన మంత్రాన్ని మనం నిత్యం రాత్రి పడుకునే ముందు పదకొండు సార్లు మనం జపించి పడుకోవాలి. మనకు ఎటువంటి శత్రు పీడలు, శత్రు బాధలు అన్నటి ఎటువంటివి ఉండవు. అంత తల్లి దివ దీవెనతో మనకు అంత శుభం జరుగుతుంది. అమ్మవారు మనకెప్పుడు అండగా ఉంటుంది. మీరు ప్రతిరోజు ఈ మంత్రాన్ని పడుకునే ముందు పదకొండు సార్లు చెప్పుకున్న తర్వాత మీకు ఒక రెండు మూడు రోజుల తర్వాత మీకే తెలుస్తుంది. మీకు మీ చుట్టుపక్కల వాళ్ళు, మీ పక్క మీ ఇంట్లో ఉండి మీ పైనే ఏడ్చేవాళ్ళు, శత్రువాదులు, మీకు కావాలని కీడు చేసేవాళ్ళు, ఏ రకంగా మనకు అపకారం చేయాలని చెప్పి వాళ్ళు ప్రయత్నించినా కూడా, ఎటువంటి అయినా కూడా, ఎంత పెద్ద అపకారమైనా కూడా మనకు తొలగిపోయి వాళ్ళతో మనకు అంత శుభమే జరుగుతుంది. శ్రీ వారాహిదేవి అతి శక్తివంతమైన మంత్రం మనం ఈరోజు చెప్పుకుందాం. శ్రీ మాత్రే నమః.
ఓం నమో భగవతే భగవతి వారాహి శత్రు సహకారిణి శంకరధారిణి ధూం వం సర్వారిష్టం నివారయ నివారయ వం ఫట్ స్వాహా. ఓం నమో భగవతే భగవతే వారాహి శత్రు సహకారిణి శంకరధారిణి ధూం వం సర్వారిష్టం నివారయ నివారయ వం ఫట్ స్వాహా. ఓం నమో భగవతే భగవతే వారాహి శత్రు సహకారిణి శంకరధారిణి ధూం వం సర్వారిష్టం నివారయ నివారయ వం ఫట్ స్వాహా. ఓం నమో భగవతే భగవతే వారాహి శత్రు సహకారిణి శంకరధారిణి ధూం వం సర్వారిష్టం నివారయ నివారయ వం ఫట్. ఓం నమో భగవతే భగవతే వారాహి శత్రు సహకారిణి శంకరధారిణి ధూం వం సర్వారిష్టం నివారయ నివారయ వం ఫట్ స్వాహా. ఓం నమో భగవతే భగవతే వారాహి శత్రు సహకారిణి శంకరధారిణి ధూం వం సర్వారిష్టం నివారయ నివారయ వం ఫట్ స్వాహా. ఓం నమో భగవతే భగవతే వారాహి శత్రు సహకారిణి శంకరధారిణి ధూం వం సర్వారిష్టం నివారయ నివారయ వం ఫట్ స్వాహా. ఓం నమో భగవతే భగవతే వారాహి శత్రు సహకారిణి శంకరధారిణి ధూం వం సర్వారిష్టం నివారయ నివారయ వం ఫట్ స్వాహా.